నమస్కారం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందాం చాగంటి గారి మాటల్లో.
యథార్థముగా మాట్లాడవలసి వస్తే పట్టుపంచ కట్టుకుని పరమేశ్వర సన్నిధానమునకు వెళ్లకుండా ఉండడం మంచిది. ఎందుకో తెలుసా? ప్రతి వస్తువుకి కూడా గుణదోషములుంటాయి. ఒక్క పట్టుపంచె నెయ్యాలంటే ఎన్ని లక్షల పట్టు పురుగులో చచ్చిపోతాయి. మల్బరీ ఆకులు పెట్టి పట్టు పురుగుని పెంచి బాగా కడుపు నిండా తిని అది పట్టు దారాన్ని చుట్టూ అల్లుకుని పట్టుగూట్లో మెత్తగా ఉంది కదా అని పడుకుంటుంది. ఇక అది పడుకుని నిద్రపోవడం మొదలెట్టిన తర్వాత ఇక అది బయటికి రాలేదు, ఇక పట్టుదారం వదలదు. ఇప్పుడు ఆ పురుగును ఒక్కదాన్ని తీసి బయటపడేయాలంటే పట్టు కాయని కోసేయాలి. కోసేస్తే దారం ఇంతంత ముక్కలైపోతుంది. అందుకే పట్టు కాయలన్నీ ఏం చేస్తారంటే మరుగునీళ్లలో పడేస్తారు. మరుగునీటిలో పడిపోగానే ఆ పట్టు పురుగుకి తెలివి వస్తుంది. అది బయటికి వెళ్ళిపోవాలని దారాల మధ్యలోంచి వెడుతున్న మరుగునీటికి శరీరం ఉడికిపోతుంటే గిల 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 కొట్టుకుంటుంది. కొట్టుకుని బయటికి వెళ్లే మార్గం లేక తానల్లుకున్న గూట్లో తానే చచ్చిపోతుంది.